Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి మేము సమ్మక్క సారక్క జాతర దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఫ్రైడే రోజు, అంటే బుధవారం ఏమో నైట్ టైంలో, ఈవినింగ్ టైంలో అమ్ సారక్క వస్తున్నారు. అండ్ గురువారం ఏమో ఈవినింగ్ టైంలో సమ్మక్క వస్తున్నారు. శుక్రవారం అనేది మెయిన్ జాతర జరుగుతుందన్నమాట. శనివారం మళ్ళీ ఈవినింగ్ టైంలో అడవిలో ప్రవేశం చేస్తారనమాట. సో మేము ఫ్రైడే వెళ్తాం, మాకు దగ్గర అనమాట. ఒక టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది మాకు జాతర అనేది జరుగుతుంది. సో దీనికోసం పొద్దున్నే లేచేసామన్నమాట. సో వంట చేసుకొని వెళ్ళామనుకోండి, మనం లేట్ అయినా వచ్చినాక తినడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సొరకాయ పప్పును పచ్చిపులుసు చేస్తున్నాను అనమాట. సో దానికోసం కర్రీ ఆల్రెడీ ప్రిపేర్ చేసేస్తున్నాను. అండ్ చారు చేయడం కోసం చింతపండు ఉల్లిగడ్డలు ఆల్రెడీ చేసి పెట్టాను అనమాట, కట్ చేసి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు హాఫ్ శారీ వేసుకుందాం అనుకున్నాను. అంటే బీరువా ఓపెన్ చేస్తే శారీస్ చూద్దాము వేసుకుందాము అని చూస్తే హాఫ్ శారీ కనిపించింది. హాఫ్ శారీ ఎప్పుడు వేసుకోవట్లేదు కదా, మా చిన్నోడి ఫస్ట్ బర్త్డే అప్పుడు తీసుకున్నాం అనమాట. సో అది వేసుకుందామని తీసి బయట పెట్టాను. అండ్ ఇక్కడ చారు ఆల్రెడీ రెడీ అయింది, అండ్ పప్పు కూడా రెడీ అయింది. ఇక తాలింపు వేసుకోవడం అన్నమాట. నైన్ వరకు అట్లా వెళ్దాం అనుకున్నాం, కానీ పని అస్సలు అవ్వలేదన్నమాట. అంటే మేము రెడీ అవుతాం కానీ పిల్లల్ని రెడీ చేసి తీసుకెళ్ళడం ఇబ్బంది కదా. సో బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తే కొంచెం ఎండగా ఉంటుంది కదా, ఎండాకాలం లెక్క ఎండలు మండిపోతున్నాయి అన్నమాట. సో అందుకోసం కొంచెం బ్రేక్ఫాస్ట్ లెక్క పోహ అది చేశాను, అది తినేసి వెళ్తున్నాము. సో అది ఏమంటే కొంచెం కడుపు ఫిల్లింగ్గా ఉంటుంది కదా, అందుకని ఇక బ్రేక్ఫాస్ట్ చేసేసి వెళ్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఏమంటే మనకు జాతర దగ్గర కుకింగ్ కూడా చాలామంది చేసుకుంటారు. మేము కూడా ఫ్రైడే కాకపోతే చేసేవాళ్ళం, ఎందుకంటే ఫ్రైడే రోజు నాన్ వెజ్ తినమన్నమాట. వేరే డే అయిందనుకోండి ఫ్రైడే సాటర్డే. సో అక్కడికి ఆల్మోస్ట్ ఇక కోడిని తెచ్చి కట్ చేసుకొని తింటూనే ఉంటారనమాట. మంచి జాతరకి అమ్మవారికి చాలా బాగా జరుగుతుంది. చాలా అంటే నేను అంతకుముందు పెళ్ళి కాకముందు వెళ్ళేదాన్ని, కానీ వేరే ఊరికి వెళ్ళేదాన్ని, మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గరికి. సో అక్కడ కొంచెం చిన్నగా జరిగేది. ఇక్కడ మేము రెడీ అయ్యాం, పిల్లలు రెడీ అయ్యారు, అందరం ఎగ్జాక్ట్గా టెన్ అయిందనమాట. ఇక్కడ మా చిన్నోడు ఎందుకు ఏడుస్తున్నా అంటే వాళ్ళ డాడీ పెట్రోల్ లేకపోతే పెట్రోల్ కొట్టించుకోవడానికి వెళ్ళాడు, బండి మీద తీసుకెళ్ళాడేమో అనుకొని ఫుల్గా ఏడుస్తున్నాడు అన్నమాట. మేము ఫస్ట్ పోచమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చాము, ఎందుకంటే మా చిన్నోడికి వన్ మంత్ బ్యాక్ దద్దు పోసిందన్నమాట అమ్మవారిలాగా. సో అమ్మవారే కావచ్చు అనుకొని అక్కడ కొబ్బరికాయ సమ్మక్క జాతర టైంలో కొడతాను అని మొక్కుకున్నాను అనమాట. సో అందుకని ఇక తగ్గింది, మొక్కినాక ఒక టూ డేస్కి ఏమో కొంచెం తగ్గింది. సో అందుకని ఫస్ట్ పోచమ్మ దగ్గర కొట్టేసి నెక్స్ట్ జాతరకి వెళ్ళామన్నమాట. అక్కడ బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జ్ మీద వెహికల్స్ పాస్ చేస్తే మళ్ళీ చాలా దూరం నడిచి వెళ్ళాలన్నమాట. ఒక హాఫ్ కిలోమీటర్ పైనే నడిచేసి వెళ్ళాలి, ఎందుకంటే వెహికల్స్ లోపలికి అలో చేయట్లేదు. ఫుల్ హెవీ సెక్యూరిటీ అండ్ పిల్ల ఫుల్ రష్ ఉందన్నమాట, ఫుల్ క్రౌడ్ ఉంది. ఇంక ఇక్కడే ఎంత ఉంటే మేడారం దగ్గర ఎంత ఉందో, అంటే మేడారం దగ్గర ఎప్పటి నుంచో సాగుతుంది కాబట్టి వెళ్ళేసి వస్తూ ఉన్నారు. ఇక్కడ త్రీ డేస్ మాత్రమే సాగుతుందన్నమాట, three to four days. So మేము కూడా వెళ్తున్నాం అనమాట.
మా చిన్నోడిని అక్కడ మా హస్బెండ్ ఎత్తుకున్నాడు, పెద్దోడిని కూడా పట్టుకున్నాడు. అండ్ పిల్లలు కూడా తప్పిపోతున్నారు అనమాట. అక్కడ పోలీస్ వాళ్ళు మైక్ అనౌన్స్మెంట్ ఇస్తూనే ఉన్నారు. తప్పిపోయిన పిల్లల కోసం నాకు ఇంకా భయం వేసింది అన్నమాట. మా పెద్దోడిని గట్టిగా పట్టుకున్నాను, ఫోన్ ఇక పక్కన పెట్టేసాను అనమాట. కొంచెం ఏదో ఆ క్రౌడ్ లేని దగ్గర వీడియో రికార్డ్ చేసేసి మిగతాదంతా ఎక్కువ షూట్ చేయలేకపోయాను. అండ్ మధ్యలో ఏంటంటే నా డ్రెస్సు ఫుల్గా కిందికి ఉండిపోయింది, అంటే ఫుల్ హెవీ లెంత్ ఉందనమాట. నేను చెప్పులు వేసుకెళ్ళలే కదా, హీల్స్ వేసుకుంటే కరెక్ట్గా ఉండేది, బట్ అవ్వలేదు. దేవుడి దగ్గరికి వెళ్ళేప్పుడు వెళ్ళాం కదా. సో ఇక్కడ కొంతమంది పొలిటీషియన్స్ కూడా వచ్చేసి విజిట్ చేసి వెళ్ళారనమాట. చూసారా ఎంత క్రౌడ్ ఉందంటే అంత క్రౌడ్ ఉందనమాట. చాలా చాలా బాగా జరిగింది. బట్ ఒక టూ అవర్స్ మాత్రమే ఉండగలిగాము, ఎక్కువసేపు ఉండలేము, ఎందుకంటే ఎండ ఫుల్గా ఉంది. మళ్ళీ మా చిన్నోడు కొంచెం ఇక ఆ ఎండ దెబ్బ తగులుతుంది అన్నట్టుగా కొంచెం తొందరగానే వెళ్ళాం కాబట్టి తొందరగానే రిటర్న్ అయిపోయాము. అండ్ చాలామంది క్రౌడ్ ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తున్నారు అనమాట. చాలామంది ఏం చేస్తారంటే కుకింగ్ కూడా ఇక్కడే చేసేసుకుంటున్నారు. అండ్ ఫుల్ షాప్స్ అవన్నీ పెట్టేసుకున్నారనమాట. ఇక్కడ సమ్మక్క సారక్క ఇంకొకరు ఉంటారనమాట, సారక్క వాళ్ళ హస్బెండ్ I think. చూడండి ఎంత క్రౌడ్ అంటే బాగా జరిగింది. అండ్ వెళ్ళినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలన్నమాట. అండ్ ఇక్కడ మేము స్పెషల్ దర్శనం టికెట్స్ తీసుకొని వెళ్ళాము, ఎందుకంటే మామూలుగా వెళ్తే అక్కడ ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఫుల్ క్రౌడ్ వల్ల పిల్లలు, మా పెద్దోడు అట్టిగానే ఏడుస్తాడు. అండ్ ఇక్కడ అయితే టెన్ రూపీస్కి త్రీ రింగ్స్ అని తీసుకున్నాము. వేస్తే ఒక్కటి పడలేదండి. అట్లీస్ట్ మనకి ఆ డబ్బులకు పడిపోయినా సోప్ ట్రై చేసినా కూడా సోప్ పడలేదనమాట. వాళ్ళకి ఏదైనా టెక్నిక్ ఉంటుంది కావచ్చు, మనకి ఏదైనా రింగ్ వేస్తే పడకుండా పక్కన సైడ్గా ఐటెం మీద పడకుండా ఆ సైడ్కి పడేలాగా అస్సలు పడలేదనమాట. త్రీ వేసాము, ఇక నాకు అర్థమైపోయింది అది వేసినా వేస్టే అనిపించి ఇంకా రిటర్న్ అయిపోయాము. అండ్ మా పెద్దోడు కంపల్సరీ ఏదో ఒక టాయ్ కొనుక్కోవడానికి చూస్తాడనమాట. అది నాకు తెలిసి నేను అది తెల్లారే టైం వరకు మళ్ళీ దాని రూపు ఉండదని తెలిసినా కూడా కొనిస్తాము, ఎందుకంటే ఇక పిల్లలకి ఇప్పుడే కదా కొనిచ్చేది అన్నట్టుగా కంపల్సరీ ఏదో ఒక ఐటెం అయితే తీసుకుంటాము. ఇక మా పెద్దోడికి కొనిచ్చినాక మా చిన్నోడికి కొనియక తప్పుతుందా, కంపల్సరీ వాడికి కొనిస్తాము. మనం ఈరోజు తీసుకున్నాం కదా, రేపు మళ్ళీ అదే టైం వరకు అసలు అది ఆ రూపంలో ఉండదు. తీసుకు ఏ షేప్లో తీసుకున్నామో ఆ షేప్లో ఉండదు అన్నమాట. కంపల్సరీ అది పాడైపోతుంది అనమాట. ఇక్కడ అన్ని ఐటమ్స్ కొన్ని ప్లేసుల దగ్గర హండ్రెడ్ హండ్రెడ్ పెట్టారనమాట. అండ్ ఇక్కడ కొంచెం స్వీట్స్ అండ్ కొంచెం మిక్చర్ అట్లాంటివి తీసుకున్నాను. అండ్ నేను ఇలా రెడీ అయ్యాను అనమాట. నాకు బాగా నచ్చింది. అంటే నేను మామూలుగా జ్యువెలరీ పెట్టుకుందామని తీసేసరికి ఆ చెంపస్వరాలు దానికే ఉన్నాయన్నమాట. సో ఎందుకు ఎప్పుడు రెడీ అయ్యాం కదా, ఇప్పుడు రెడీ అయితే బాగుంటుంది కదా అన్నట్టుగా రెడీ అవ్వాలనిపించింది. సో రెడీ అయ్యాను అనమాట. అండ్ చాలామంది ఫుడ్ కుక్ చేసుకొని తినేసి వెళ్తున్నారు. అండ్ చాలా ప్లేస్లలో ఈ జాతర జరుగుతుంది. మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర కూడా ఒకటి జరుగుతుంది. మరి అంటే క్రౌడ్ ఉంటుంది కానీ ఇంత క్రౌడ్ ఉండదన్నమాట, హెవీ క్రౌడ్. ఇక్కడ చాలా క్రౌడ్గా ఉంది. అండ్ అది ఫిఫ్టీ ఇది ఫిఫ్టీ రూపీస్ తీసుకొని స్టార్ట్ అయిపోయాము. అండ్ అంతా వాళ్ళు చెప్పినంత ఫ్రెష్గా అయితే ఏం లేవన్నమాట. అంటే ఒక టూ డేస్ నుంచి సేల్ చేస్తున్నారు కదా, ఏదో తీసుకోవాలి దేవుడి దగ్గరికి వచ్చాము అని తీసుకోకపోయినా పర్లేకుండే కానీ ఇంకా మా హస్బెండ్ తీసుకుందామన్నారు.
అందుకని తీసేసుకున్నాము. ఇక్కడ మీకు క్రౌడ్ చూపిస్తున్నాను, ఎంత చూస్తున్నారో అంత. పోలీసులు మాత్రం పాపం బాగా అందరికీ సపోర్ట్ చేసే విధంగా అంతా చూసుకుంటున్నారు. ఇక చూసారు ఇక్కడ టాయ్స్ ఉన్నాయి. అండ్ జంపన్న బావి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ అక్కడ కొబ్బరికాయ కొట్టేసుకొని నీళ్ళు మీ ఇంటి దగ్గరే బాత్ చేసి వెళ్తాం కదా, అక్కడ వాటర్ జస్ట్ పైన చిమ్మేసుకొని మళ్ళీ మేము ఇటు రిటర్న్ అయ్యాం. రిటర్న్ వచ్చి దేవుడి దర్శనం చేసుకుని మళ్ళీ బయటకు వచ్చామన్నమాట. ఫస్ట్ వాగు దగ్గరే అంతా చేసేసుకుంటాం అనమాట. సో కొంచెం నడిచి వచ్చాక ఇట్లా కొంచెం క్రౌడ్ క్రౌడ్గా తగ్గిందనమాట వన్ సైడ్. సో మేము ఇంకా మేము వెళ్ళినప్పుడు అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా మేము రిటర్న్ అయ్యే టైంలో అసలు బ్రిడ్జ్ ఒక టెన్ పర్సెంట్ వెహికల్స్ ఉన్న మొత్తం నైంటీ పర్సెంట్ వరకు కవర్ అయిపోయాయి అన్నమాట. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట టాయ్స్ అన్నీ ఎలా ఉన్నాయని. ఇక్కడ ఒకటి ఉంటుంది, మీరు ఎప్పుడైనా చూసారా మీకు తెలుసా? ఇట్లా మనకు ఒకటి గ్లాస్ లాంటిది ఉంటుంది, అందులో కలర్ లిక్విడ్ అండ్ చెమ్కీలు అవన్నీ వేస్తారనమాట. అది వెరీ సాటిస్ఫైయింగ్ గేమ్ లాగా అనిపిస్తుంది రిటర్న్ తిప్పుతూ ఉంటే అనమాట. అండ్ ఇక్కడ మీకు ఇక జాతర మొత్తం చూపిస్తాను, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఏముండదు. దర్శనం అయిపోయాక రిటర్న్ అయిపోయి ఇక్కడ మళ్ళీ తీసుకోవాల్సిన ఐటమ్స్ అన్నీ తీసేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఇక్కడ వాయిస్ ఓవర్ యాడ్ చేయడానికి ఏం లేదు, చెప్పడానికి జాతర చూపిస్తున్నాను అనమాట. మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి.